ఈ మధ్య కాలంలో భార్యల చేతిలో ఎంతో మంది భర్తలు బలయ్యారు. ఈ మరణాల వెనుక అక్రమ సంబంధాలు, వేధింపులు కారణమా? అలాంటి పరిస్థితి వరంగల్ జిల్లాలో చోటు చేసుకుంది. కూల్ డ్రింక్లో గడ్డి మందు కలిపి ఇచ్చి భర్తను చంపిన భార్య. పోలీసులు మృతుడి తండ్రి మృతుని తండ్రి తెలిపిన మేరకు వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధి భవానీ కుట్టు కుంట తాండాకు చెందిన జాటోతు బాలాజీ, కాంతి దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. కొంతకాలంగా దంపతుల మధ్య మనస్పర్ధలతో గొడవలవుతున్నాయి. ఈ నెల ఎనిమిదిన తాండాలో పండగ సందర్భంగా బయటకు వెళ్లి మద్యం తాగుతానని భార్యకు బాలాజీ చెప్పాడు. ఇంట్లోనే మద్యం ఉందని చెప్పి భార్య థమ్సప్లో గడ్డి మందు కలిపి తీసుకొని ఇచ్చింది. అది తాగిన వెంటనే బాలాజీకి గొంతు నొప్పి మొదలైంది. భర్తను పట్టించుకోకుండానే కాంతి తన బావ దశరు వద్దకు వెళ్లిపోయింది. ఇరుగు పొరుగు బాలాజీ పరిస్థితిని చూసి అతడి తండ్రికి తెలపడంతో వర్ధన్నపేట ప్రభుత్వ ఆస్పత్రికి తీసుకువెళ్లారు. అక్కడి నుంచి వరంగల్లోని ఓ ప్రైవేటు ఆస్పత్రిలో చేర్పించారు. చికిత్స పొందుతూ మంగళవారం చనిపోయారు. థమ్సప్లో గడ్డి మందు కలిపి ఇవ్వడం వల్లే తన కొడుకు చనిపోయాడని మృతుడి తండ్రి హరిచందర్ వర్ధన్నపేట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కుటుంబ గొడవలను సాకుగా చూపి బావ దశరథుతో కలిసి కోడలు తన కొడుకును చంపిందని ఆరోపించారు. పోలీసులు కేసు నమోదు చేశారు.
Thanks for watching. Don't forget to subscribe to our channel to get first-hand news.